ఒంగోలు కర్నూలు రోడ్డు శ్రీనగర్ కాలనీ ఒకటో లైన్లో వేంచేసి ఉన్న శ్రీ విజయ గణపతి దేవాలయంలో శ్రీ విజయ గణపతి సప్తమ వార్షిక మహోత్సవం సందర్భంగా స్వామివారికి విశేష పంచామృత స్నపన అనంతరం విశేష అలంకరణ, స్వామివారికి సహస్రనామార్చన, నవహారతులు, చతుర్వేద పారాయణ, శుద్ధి పుణ్యాహవచనం, నవకలశ స్థాపన, మహాశాంతి హోమం, గణపతి హోమం, పూర్ణాహుతి, ఆలయ శిఖరం మహా సంప్రోక్షణ, మహామంగళ నీరాజనం, మంత్రపుష్పం కార్యక్రమాలు నిర్వహించినట్లు ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్యం తెలియజేశారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
बोलो गणेश महाराज की, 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 बोलो गणेश महाराज की।
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి మనోజాయ సార్వభౌమాయ మంగళం.
సిద్ధ్యర్థం శ్రీ మహాదేవ.
బ్రహ్మేంద్ర స్వామి భూపదేవాప్రియాః తీర్థం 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 అభ్యుదయార్థం బ్రాహ్మణే సర్వస్య పుణ్యాహవాచనం కరిష్యే. ఓం దాంబవాద్యం ఔషధేష సర్వోషధ పంచకలశానక్షిప్య పాదో పంచకల సత్యో జాతాది మంత్రే మందాది పంచబ్రహ్మాణమావాహ్య ఓం సత్యో జాతం ప్రవచ్యామి సత్యో జాతాయ వై నమో నమః. సత్యో జాతం ముని బ్రహ్మాణమావాహయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. దక్షిణకలశే వామదేవ
మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే
చక్రవర్తితనోజాయ సార్వభౌమాయ
జై బోలో గణేష్ మహారాజ్ కి.
విద్యతే
హరి ఓం హరి ఓం త్రివేణి ప్రోహితం యస్వదేవ పృథ్వీజం.
రోతారం దత్తరాతమం
హరి ఓం హరి ఓం విశేషో యత్రా వైవస్తోపాయవస్తః
దేవవ సవితాత్మనాథ దేవవ సవితాత్మనాథ స్వచ్ఛిత్రేణ పవిత్రేణ
దేవో సవితప్రసదా ప్రాప్యేతు శ్రేష్టమాయ కర్మణ అజ్ఞాయాగవిదయే ప్రణామోభినాథే శన్నో దేవీన పిష్టయా మోక్షంతు విదయే ఓం విష్ణవే
ఆప్యాయత్వమగ్న్యా దేవ భాగ యహతా సస్య పరీషే సంయాత విశ్రావంతనः యజ్ఞామయి విష్ణుః సోత్రజోహోతి
ప్రతిష్టతే విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ. సర్వేషాం భక్తజనానాం చ వ్యాధిచోరదుర్భిష్టానాం బాధాభిమానపటక సర్వోపద్రశాంతిరస్తు భూయాస్తామితత్ర శ్రీమంతో మహాన్ మహాంతోరం సర్వేషాం యజమానాం చ ఆచరణార్థం శాంతిరస్తు భూయాస్తామితత్ర శ్రీమంతో మహాంతోరం సర్వేషాం యజమానాం చ సర్వశోధనకరసిద్ధిరస్తు భూయాస్తామితత్ర శ్రీమంతో మహాంతోరం వామినః మహామూర్తి ప్రకాశసిద్ధిరస్తు భూయాస్తామితత్ర శ్రీమంతో మహాంతో సర్వదా ఏతా ఆశు
తదాస్తు తదాస్తు తదాస్తు.
సుప్రయుతో సుప్రసన్నో వరదో భవతు. ఉత్తరం శుభకర్మణ్యవిఘ్నమస్తు. అందరూ నమస్కారం. నారాయణ నమస్తే నారాయణ
కృపయా దేవా
పాహిమాన్ జన్మనాథో జగన్నాథ దేవదేవ జనార్దన సంసారార్ణవమగ్నస్యాత్తాదాభ్యం వినాగతిః నాన్యదస్తి సమర్థత్వం మృత్యు సంసారసాగరాత్ మదీయనముదారాది సర్వకాల సమర్థః ఆత్మానం శేషభూతం మే.
ఓం సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం అదః శ్రీ మహావీరబ్రహ్మేంద్ర స్వామి దేవదేవాప్రియాః సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం బ్రాహ్మణే సర్వస్య పుణ్యాహవాచనం కరిష్యే. ఓం కదంబ పాత్రం ఔషధే సర్వగోవింద పంచకలశానక్షిప్య పాదో పంచకల సత్యో జాతాది మంత్రే మందాది పంచబ్రహ్మాణమావాహ్య ఓం సత్యో జాతం ప్రోచ్చామి సత్యో జాతాయ వై నమో నమః. కలశే సత్యో జాతం ముని బ్రహ్మాణమావాహయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. దక్షిణకలశే వామదేవ.
ఆదిపూజ్యాయ దేవాయ దండమోదుకుధారిణే వల్లభ ప్రాణకాంతాయ గణేశాయ తే నమః. మన ఒంగోలు నగరం శ్రీనగర్ కాలనీ కర్నూలు రోడ్ బైపాస్ నందు వేంచేసి ఉన్న శ్రీ విజయ గణపతి స్వామివారి దేవాలయంలో నేడు స్వామివారి ప్రతిష్టా దినం, స్వామివారి ఏడవ ప్రతిష్ట వార్షికోత్సవం సందర్భంగా తొలుత స్వామివారికి సుప్రభాత సేవతో మొదలయ్యి మంగళ వాయిద్యాలు, స్వామివారికి విశేష పంచామృత అభిషేక అనంతరం స్వామివారికి సహస్రనామార్చన కార్యక్రమం ఎంతో వైభవోత్పేతంగా నిర్వహించారు. తర్వాత యాజ్ఞిక స్వామి శ్రీమాన్ దివి శేషాచార్యులు గారి ఆధ్వర్యంలో స్వామివారికి విశ్వక్సేనారాధన, శుద్ధి పుణ్యాహవచన, ప్రధాన హోమం, ప్రధాన కుంభారాధన అనంతరం ఆలయ శిఖరానికి విశేషంగా మహాసంప్రోక్షణ కార్యక్రమాన్ని ఎంతో వైభవోత్పేతంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు శ్రీనగర్ కాలనీ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో చక్కగా స్వామివారిని సేవించుకొని తీర్థప్రసాదాన్ని స్వీకరించారు. మరి అదేవిధంగా ఈ సంవత్సరం స్వామివారి వినాయక చవితి ఉత్సవాలు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవోత్పేతంగా నిర్వహిస్తారు. ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆలయ ప్రాంగణంలో స్వామివారిని బింబాన్ని ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజుల పాటు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి అదేవిధంగా వచ్చే నెల పదిహేనో తారీఖు స్వామివారి మహాకళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కళ్యాణ మహోత్సవం అనంతరం స్వామివారికి విశేష అన్నదాన కార్యక్రమం, పదహారవ తేదీ స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా యావత్ మంది అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొంది స్వామివారి అనేక కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓం గం గణపతయే నమః. రెండు వేల పదిహేడులో ఈ దేవాలయ నిర్మాణం చేసి ఈ శ్రావణ బహుళ అష్టమి రోజున స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఆ రోజు నేనే త్రయాన్నిక దీక్షతోటి ఈ ప్రతిష్టని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఆలయ భక్తజనము కమిటీ వాళ్ళంతా కూడా జరుపుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన ఈ శ్రగని శ్రీనగర్ కాలనీలో కొంగు బంగారంగా అందరికీ కూడా అనుగ్రహిస్తూ వారి వారి సంకల్పాలన్నింటినీ కూడా నిర్విఘ్నంగా నెరవేరుస్తూ ఉన్నాడు. దాన్ని అనుసరించి ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రవణ మాసంలో ఈ వార్షికోత్సవాన్ని విశేష మహాశాంతి హోమాలతోనూ స్వామివారికి మళ్ళీ కొంత శక్తిని ప్రసాదించేటువంటి హోమాలతో జరుపుకోవడం జరుగుతున్నది. అలానే స్వామివారి యొక్క మూలబింబం ఉంటే ఆ తర్వాత స్నపన బింబం అనేటువంటి ఒక విగ్రహాన్ని తరువు సంప్రోక్షణ చేసుకొని ప్రతిష్ఠ చేసుకున్నాం. పోయిన సంవత్సరంలో కొద్ది కాలం క్రితం స్వామివారి ఉత్సవ విగ్రహాలను కూడా మనం ఏర్పాటు చేసుకొని దేవాలయంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. తద్వారా స్వామివారి సిద్ధి బుద్ధి అమ్మవారితో కూడినటువంటి గణపతి స్వామివారి విగ్రహాలు, పంచలోక విగ్రహాలను కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. తద్వారా స్వామివారి కళ్యాణాన్ని కూడా అకేషనల్గా జరుపుకోవచ్చు. ఇలా దినదిన ప్రవర్ధమానంగా స్వామివారి యొక్క కైంకర్యాలు పెరుగుతూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని భక్తులందరూ కూడా పొందాలని చెప్పి ఈ కార్య దేవాలయ ప్రతిష్ఠ చేసినటువంటి ఒక స్వామిగా నేను కోరుకుంటున్నాను. అట్నే స్వామివారి అనుగ్రహం కూడా అందరికి కలగాలని చెప్పి కోరుకుంటున్నాను.
సందర్భంగా భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
వార్షికోత్సవాన్ని దిగ్విజయంగా, ఆనందంగా, సంతోషంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి శ్రీనగర్ వాసులు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ శక్తి కొలది చేయూతనిచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా జరుగుటకు ప్రతి ఒక్కరూ కార్యక్రమాన్ని ముందుకు పంపించుటకు ప్రతి ఒక్కరు సహకరించినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. శ్రీ గణేశుని శుభాశీస్సులు వాళ్ళకి అందాలని కోరుకుంటూ జై గణేష్ మహారాజ్ కి జై.